దైవజనమా, మీరున్నారు యవ్వన పిల్లలు. మీరు చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు అమ్మ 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 అని అమ్మ అమ్మ కొంగు చాటును తిరిగారంటే అది నిజమైన దీనత్వం కాదు. మీరు ఒక డిగ్రీకి వచ్చిన తర్వాత, మాస్టర్ డిగ్రీ, పీజీ డిగ్రీ చేసిన తర్వాత అప్పుడు కూడా ఏ పని చేయాలన్నా అమ్మ అమ్మ అని అడిగారు అనుకోండి, అది నిజమైనటువంటి దీనత్వానికి ఉండే లక్షణం. సహజంగా ఏం జరిగిద్దంటే, 10వ తరగతి వరకు అమ్మా నాన్న గీసిన గీతలో ఉంటారు. 10వ తరగతి అయిపోయిందా, అమ్మా నాన్నకే మా ఓడి గీత గీస్తాడు. నాకు తెలిసిలే డాడీ, నేనేమన్నా చిన్నపిల్లోడినా? చూడండి, ఇంటర్మీడియట్కి వెళ్ళి అనే మాట మారిపోతుంది. కూర్చో. ఈ ఉజ్జియా జీవితంలో ఏం జరిగిందంటే, స్థిరపడిన తర్వాత మనస్సునందు గర్వించాడు. దైవజనమా, గర్విష్ఠుడికి ఉండే గుణాల్లో ఓ చెడ్డ గుణం ఏంటో తెలుసా? ఎవడైనా తన తప్పు చెప్పాడంటే పొరపాటు వినడం. కొంతమంది చూడండి,